దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామముననే అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. దేవుడు ఇంత మంచి తరుణాన్నిచ్చి మరి దేవుని యొక్క మాటలను పలకడానికి ఇచ్చిన దేవుని యొక్క కృపను బట్టి దేవునికి ఎన్నో కృతజ్ఞతలు, వందనాలండి. మరి ఆయన పలికినటువంటి అమూల్యమైన మాటల్లో ఐదో మాటగా దప్పికొనుచున్నాను అన్నటువంటి మాట ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడని ఉన్నారు కాబట్టి మరి దేవునికి ఎన్నో కృతజ్ఞతలు, వందనాలండి. చూడండి, మరి రక్షింపబడుచున్న మనకి దేవుని శక్తి, సిలువను గురించినటువంటి వార్త, నశించుచున్న వారికి వెరితనం కానీ రక్షింపబడుచున్న మనకి దేవుని శక్తి అండి. ఆయన గురించి మనం ఎంతగా మాట్లాడి, ఎంతగా ధ్యానించి, ఎంతగా వింటే అంత విశ్వాసంలో అధికము కావడమే కాకుండా ఆత్మీయంగా బలం పొందేటటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడండి. అందుకే ఈరోజు మరి యోహాను సువార్త 19వ అధ్యాయంలో చూస్తే అక్కడ మరి యేసు ప్రభు మాట్లాడుతూ 28వ అధ్యాయ వచనంలో చూస్తే, అటు తర్వాత సమస్తమును అప్పటికే సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను అన్నటువంటి మాటను అక్కడ పలికి ఉన్నారు. మనము గమనిస్తే మరి సమరియా స్త్రీతో యేసు ప్రభుల వారు మాట్లాడినప్పుడు, బావి దగ్గర కూర్చొనినప్పుడు సమరియా స్త్రీ వచ్చినప్పుడు యేసు ప్రభు నాకు దాహానికి నీళ్ళు ఇవ్వమన్నప్పుడు ఆమె అంటుంది, యూదులకు మాకు పొత్తు లేదు కదా, నువ్వు మాకు నీళ్ళు అడుగుతున్నావు అన్నప్పుడు యేసు ప్రభు అంటున్నారు, నీవిచ్చే నీళ్ళు తాగితే మరి దప్పికొంటారు, కానీ నేనిచ్చు నీళ్ళు తాగితే ఎన్నటికీ దప్పికొనరని చెప్పేసి మాట్లాడుతూ, నేనిచ్చు నీళ్ళు ఉబ్బుకొంచును నీటి ఊటలాగా మరి జీవజల ఊట అని చెప్పి మాట్లాడినటువంటి ఆ దైవమే ఇక్కడ సిలువలో వేలాడుతూ నేను దప్పికొనుచున్నాను అంటున్నారు. మరి పాత నిబంధన గ్రంథంలో చూస్తే తండ్రి మరి మారా నీళ్లను మధురంగా మార్చి నీళ్ళనిచ్చిన తండ్రి, మరి బండ నుంచి నీళ్ళనిచ్చిన తండ్రి, మరి ఇక్కడ మరి తన కుమారుడు దప్పిగొనుచుంటారు అన్నప్పుడు మరి ఏ మాట కూడా మరి అక్కడ తండ్రి సెలవీయనట్లు చూస్తూ ఉన్నాం. కానీ యేసు ప్రభు దప్పిగొనుచున్నానని అన్నటువంటి మాటని మనము గమనించినట్లయితే ఆయన ఎందుకు ఈ మాట పలుకుతున్నారు? చాలా అమూల్యమైన మాటలు ఉన్నాయండి మన పరిశుద్ధ గ్రంథంలో. కానీ ఈ అమూల్యమైన మాట మాట్లాడడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలండి. ఈ మాట ఎందుకు మాట్లాడుతున్నారు? మరి అలనాడు తండ్రి బండ నుంచి నీళ్ళిచ్చారు. మరి ఎర్ర సముద్రాన్ని కూడా రెండు పాయలుగా చేసి, ఎర్ర సముద్రం కూడా రెండు పాయలు చేసిన ఆ తండ్రికి కుమారుడైనటువంటి ఆ ప్రభు మరి ఇక్కడ దప్పికొనుచున్నాను అంటున్నారు. మనము బాగా గమనించినట్లయితే అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు యేసు ప్రభు లేఖనాన్ని నెరవేర్చడానికి ఈ మాట పలికి ఉన్నారండి. దప్పిగొనుచున్నాను అంటూ మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి స్టెప్ ఏదైతే యేసు ప్రభు వేస్తున్నటువంటి ప్రతి స్టెప్ తండ్రిని కాదని వేసినటువంటి స్టెప్ కాదండి. తండ్రి ఏదైతే చెప్పారో అదే చేస్తూ మరి ఆయన లేఖనాల్ని, మరి ప్రవక్తలు ప్రవచించినటువంటి లేఖనాలు ఆయన గురించి ఏదైతే రాయబడి ఉందో అదంతా నెరవేరుస్తూ ఇక్కడ కూడా మరి లేఖనాల్ని నెరవేర్చడానికి ఆయన దప్పిగొనుచున్నాను అన్నటువంటి మాటను మాట్లాడుతూ ఉన్నారండి. మరి మన దప్పిక ఏంటి? ఆయన అయితే తండ్రి యొక్క కుమారునిగా తండ్రి ఏదైతే ఆదేశించారో, ఏదైతే చెప్పారో అది మాత్రమే తండ్రి కుమారుడు చేశారు. ఏదైతే మనందరి పాపాల కోసమైన మరణించాలని చెప్పి తండ్రి ఆజ్ఞాపించారు, తండ్రి ఆదేశించినటువంటిది సమస్తము నెరవేర్చి మరి ఏదైతే ప్రవక్తల ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో మరి లేఖనాల ప్రకారం దప్పిగొనుచున్నాను అన్నటువంటి మాటను పలికినట్లు ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి మన జీవితం ఏంటి? మన దప్పిక దేనిపైన ఉంది? మరి ఆత్మలను రక్షించాలన్నటువంటి దప్పిక మనకుందా? లోకంలో చాలామంది నశించిపోతున్నారు. ఆయన అంటున్న నశించిన దాన్ని వెతకడానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చానంటున్నారు. మరి నీ నా దప్పిక దేనికోసం ఉంది? మరి ఆయన అయితే లేఖనాన్ని నెరవేరుస్తూ తండ్రి చిత్తాన్ని నెరవేర్చి ఉన్నారు. మరి మనము తండ్రి చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా ఉంటున్నామా? ఆ తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చారు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చి వెళ్ళారు. మరి నీవు నేను తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తున్నామా? ఆయన ఆశ కోరిక ఒకటే ఏంటంటే ఆత్మలను రక్షించండి. ఏ ఆత్మ రక్షించడం ఆయన ఇష్టం కాదు, ఆయన చిత్తం కాదంటున్నారు. కాబట్టి మనము కూడా మరి ఆయన రాజ్యం కొరకు దప్పిక ఉండడమే కాకుండా ఆయన రాజ్యానికి అనేకులను తీసుకువెళ్ళే దప్పిక మనం ఉండి జీవించాలని, మరి ఆయన ఏ విధంగా అయితే తండ్రి చిత్తాన్ని నెరవేర్చినట్లు మనము కూడా ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ ఆయన కొరకు జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.